ఈరోజు ఈనాటి నిజామాబాద్ మున్నూరు కాపు సోదరుల యొక్క ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అన్న పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ గారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా పెద్దలు దారం సాయిల్ గారు, రవిచంద్ర గారు, శిల్పరాజు, చింతకాయల రాజు, సురేష్, వివిధ తరపుల నుంచి విచ్చేసినటువంటి సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కారం. అయితే గతంలో ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి, మరి రెండు సార్లు బీఆర్ఎస్ పార్టీకి అధికారం ఇస్తే నన్ను ఎమ్మెల్యేని చేస్తే నిజామాబాద్ ఎట్లా ఉండే, ఎట్లా జరిగింది అని చెప్పేసి ప్రత్యేకంగా నేను చెప్పాల్సినటువంటి అవసరం మీకు లేదు. అయితే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కారణం ఏదైనప్పటికీ పబ్లిక్లోనే తిరుగుతూ ఉన్నాను. ఒక వస్తువు ఎక్కడైనా పోయిందంటే ఒక లైట్ కింద పోయిందా చీకట్లో పోయిందా వస్తువు అనేది కాదు. వస్తువుని చీకట్లో పోగొట్టుకొని మనం లైట్ కింద వెతికితే దొరకదు. ఏడ పోగొట్టుకున్నామో ఆడనే లైట్ వేసి వెతకాలి. అంటే నేను నిజామాబాద్లో పోగొట్టుకున్నా కాబట్టి మళ్ళీ నిజామాబాద్లో వెతుక్కొని నేను వెతికి పట్టుకుంటా, ఖచ్చితంగా మీ ఆశీర్వాదంతో మళ్ళీ ముందుకు వస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. సరే, కారణం ఏం జరిగిందో మీకు తెలుసు, నాకు తెలుసు, దానికి నేను ఓదార్చుకోలే. అది ఏదో జరిగింది, అయిపోయింది, గతం గత. కానీ ఇప్పుడు కరెక్షన్ చేసుకునేటటువంటి అవకాశం మళ్ళీ మన ముందుకు పార్లమెంట్ ఎలక్షన్ల రూపంలో వచ్చింది. అయితే ఏం జరిగింది? సరే, నేను అర్బన్లో ఏ విధంగా ఓడిపోయినా అనే విషయం పక్కకు పెడితే, రూరల్లో కూడా చాలామంది పేదలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలు నమ్మి మరి రెండు వేలు నాలుగు వేలు అవుతుందనో, మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండితే రెండు వేల ఐదు వందలు వస్తుందనో, లేకపోతే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం వస్తుందనో, ఇట్లాంటి ఆశలకు పోయో రెండు లక్షల రుణమాఫీ జరుగుతుందనో వివిధ కారణాలతో కాంగ్రెస్ పార్టీ కోటేసి గెలిపించింది. సరే, ఈరోజు ఆ వాగ్దానాలు అయినాయా కాలేదా మీకు కూడా తెలుసు. లక్ష రూపాయలతో తులం బంగారం కాదు కదా, లక్ష రూపాయలు కూడా వస్తలేవు. రెండు లక్షల రుణమాఫీ జరగలేదు, రెండు వేల ఐదు వందల రూపాయలు రాలే. మార్పు కోరుకున్నారు ప్రజలు. చాలామంది ఏం చేసారంటే, గణేష్ గుప్తాకి రెండు సార్లు చేసినాం కదా, ఈసారి మార్పు చూద్దాం. తప్పకుండా మార్పు జరిగింది. ఏం మార్పు జరిగిందంటే, కొన్ని వేల లక్షల చెట్లు నేను పెట్టించిన నాలుగు నెలల్లో చాలా చెట్లు ఎండిపోయినాయి. నేను ఒకటే కోరుకున్నా, మీరు కొత్త చెట్లు పెట్టాల్సినటువంటి అవసరం లేదు, కానీ ఉన్న చెట్లను బతికిస్తే చాలు అని చెప్పేసి నేను కోరుకున్నా. కానీ అది కూడా జరుగుతలేదు. మరి మొన్న బాజిరెడ్డి అన్న నేను ప్రచారంలో భాగంగా ఇవాళ ఆదివారము చాలామంది అక్కడ ఉంటారు, మీరు పోయి అక్కడ అందరికీ నమస్తే పెట్టరండి అని చెప్తే మేము పోయినాం. ఆ మినీ ట్యాంక్ బండ్ చూస్తే నాకు ఎంత బాధ వేసిందంటే, కనీసం దాన్ని మెయింటెనెన్స్ కూడా చేస్తలేరు. అన్ని కోట్ల రూపాయలు పెట్టి మనం మెయింటెనెన్స్ చేస్తే మళ్ళీ దుబ్బాలో వైకుంఠధామం మీరు చూసిర్రు, వర్ణి రోడ్లో మీరు వైకుంఠధామం చూసిర్రు, అర్సాపల్లిలో కూడా వైకుంఠధామం చూసిర్రు అని చెప్పేసి వాళ్ళు బాధపడతా ఉన్నారు. అయితే ఈ అభివృద్ధి ఒకవైపు, ఈరోజు మన అన్న మీ మున్నూరు కాపు బిడ్డ బాజిరెడ్డి గోవర్ధన్ అన్న మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడికి వచ్చింది. ప్రధానమైనటువంటి బాధ్యత మాకెంతుంటుందో, పార్టీ సభ్యుడిగా గెలిపించేటటువంటి బాధ్యత మాకెంతుంటుందో, ఒక కుల మీ బంధువులు ఉంటారు. మీరు చెప్పాలి, ఆరు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి నాలుగు సార్లు గెలిచింది, ఇరవై సంవత్సరాలు తన అసెంబ్లీలో ఉన్నాడు, ఆర్టీసీ చైర్మన్గా కూడా పనిచేసింది, చాలా అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. మరి అందుకే మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి అందరిలో సీనియర్ కాబట్టి వారిని ఆశీర్వదించి టికెట్ ఇచ్చి పంపించింది. మరి మన ముందుకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? కడుపులో పెట్టుకొని చూసుకోవాలి, చూసుకొని మనం గెలిపించుకోవాలి. మరి ఈరోజు ఒక రెండు వందల మంది వచ్చింది. నేను రెండు వందల మందితో మాట్లాడుతున్నా నేను అనుకోవట్లే. నేను మున్నూరు కాపు సోదరులు ముప్పై ముప్పై ఐదు వేల మంది ఓటర్లు ఎవరైతే నిజామాబాద్ ఉన్నారో అందరితో మాట్లాడుతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు, సెక్రటరీలు, సభ్యులు అందరూ కూడా పోయి అని చెప్పేసి మీరు చర్చ పెట్టాలి. ఇంట్లలో మీ కుటుంబ సభ్యులకు చెప్పాలి, చుట్టుపక్కల ఉన్నటువంటి మీ బంధువులకు చెప్పాలి. ఏం జరుగుతుంది గెలిస్తే, పార్టీకి ఎంత బలం వస్తుందో మీ కుల సభ్యుడిగా మీకు కూడా అంతే బలం వస్తుంది. రేపు పొద్దున మీరు డోర్ తీసుకొని బాజిరెడ్డి అని ఇంట్లోకి పోయేటటువంటి హక్కు కూడా మీకు ఉంటుంది. మరి ఆ హక్కు కోసమన్నా కూడా మీరు గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దయచేసి మీరు ఆలోచించండి, చర్చ పెట్టండి. పార్లమెంట్లో నిజామాబాద్ నుంచి మన మనిషి ఉంటే మీకు బాజిరెడ్డి దగ్గర ఉన్నట్టు సదా వేరే వాళ్ళ దగ్గర ఉంటుందా? ఉండదు. ఆయనకు మాస్ లీడర్ అని పేరు ఉంది. బాజిరెడ్డి అని చెప్తుండే, అయ్యో గణేష్ భాయ్ నా దగ్గర ఎట్లుంటుందంటే పొద్దుగా లేవగానే గేట్లకు కొంతమంది వస్తారు, ఇంకా జర్ర దగ్గర అనుకున్నాడు ఇంటి లోపలికి వస్తాడు, ఇంకా జర్ర అనుకున్నాడు డైనింగ్ హాల్లోకి వస్తాడు అన్నేడని, ఇంకా జర్ర అనుకున్నాడు మీదకి వస్తాడు బెడ్రూమ్లోకి. నేను కనబడకపోగానే తలుపు కొట్టి బాత్రూంలో అన్న ఏం చేస్తున్నావు అంటాడు. బాత్రూంలో ఏం చేస్తారే స్నానం చేస్తాను అంటే గంత సత పబ్లిక్. సో అంత సత ఉన్నటువంటి వ్యక్తిని రేపొద్దున మీరు పోయి అడిగితే తనతో కానీ పని అంటే ఏది ఉండదు. అంటే అయినా కాడికి మన లిమిట్స్లో ఉన్నటువంటి పని తప్పకుండా చేసేటటువంటి హక్కు ఉంటుంది. మరి అందరూ అట్లా ఉంటారా? బాజిరెడ్డి అనే లెక్క ఉండరు.
ఇప్పుడు నా దగ్గర కూడా చాలా మంది అంటుండే, చిన్న మనిషి పెద్ద మనిషి ఎవరైనా కూడా క్యాంప్ ఆఫీస్కి రావచ్చు, మీ ఇంటికి పోవచ్చు, ఎంతో మంది రావచ్చు అని చెప్పి. ఇంతకుముందు మేము చూసినాం, care of care of M L A దగ్గర పోవాలంటే పలానా వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళకి పర్మిషన్ తీసుకోవాలి, వాళ్ళ దగ్గర పోవాలనేటట్టు ఉంటుంటే డైరెక్ట్ ఉండకపోతుండే. బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత మేము ప్రజల్లో కలిసి మేము పనిచేస్తున్నాం. సో మీకు ఒక ఎక్స్ట్రా అడ్వాంటేజ్ ఉంది, తను ప్రజల మనిషి, మీ మున్నూరు కాపు ముద్దుబిడ్డ కాబట్టి మీకు ఆ మంచి అడ్వాంటేజ్ కూడా ఉంది. కాబట్టి మీరు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఉంటాడు. తనకు ఒక గౌరవం ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం, మనం తన గౌరవాన్ని కాపాడినటువంటి వాళ్ళం అవుతాం. మరి కేసీఆర్ గారు మనం నమ్మకం పెట్టుకొని టికెట్ ఇచ్చి పంపించారు, మనం గెలిపించుకోలేకపోతే ఏమవుతుందంటే, అరే మున్నూరు కాపులు రెండు లక్షలు ఉన్నారంట నిజామాబాద్ పార్లమెంట్లో, నేను టికెట్ ఇచ్చి పంపించినా కూడా గెలిపేలేదని చెప్పేసి మరి తను కూడా అనుకుంటాడు. రేపు పొద్దున ఇంకా మనకు ముందర టికెట్లు రావాలన్నా, గౌరవమైనటువంటి పదవులు రావాలన్నా ఇచ్చినటువంటి టికెట్ మనం నిలబెట్టుకోవాల్సింది, నిలవేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. దయచేసి ఈ విషయాన్ని మీరు గట్టిగా గుర్తుపెట్టుకొని మీ ఇంట్లలో మీ బంధువులతో చర్చ పెట్టి మీరు బాజిరెడ్డి అన్నని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా నేను కరెక్ట్ తొమ్మిది నలభై ఐదు తొమ్మిది యాభైకి అండ్ అన్న మాట్లాడితే కూర్చుంటా. గౌరవ కేసీఆర్ గారు నిజామాబాద్కి వస్తున్నారు కాబట్టి ఆరవ తేదీ ఇక్కడ సంబంధించినటువంటి బాధ్యతలన్నీ నాకు అప్పచెప్పి ఈరోజే మాకు మీటింగ్ అయింది. ప్రశాంత్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు, సురేష్ రెడ్డి గారు, బాజిరెడ్డి అన్న నేను అందరం కలిసి కూర్చున్నాం. అయితే పోలీస్ వాళ్ళు ఈరోజు మొత్తం ఆ రూట్ మ్యాప్ అంతా చెక్ చేయాలి అని చెప్పేసి పది గంటలకు సమయం ఇచ్చింది అధికారులు అందరూ. మళ్ళీ వాళ్ళకి ఎలక్షన్ బాధ్యతలు ఉన్నాయట కాబట్టి మీ పర్మిషన్తో కరెక్టు అన్న ఉంటాడు మీతో, మీతో కలిసి భోజనం చేస్తాడు, మీతోనే ఉంటాడు. ఒక పది నిమిషాల తక్కువ పదికి నేను ఇక్కడ నుంచి బయలుదేరుతా. మరి ఇంత మంది ఇక్కడ వివిధ తరపుల నుంచి విచ్చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై మున్నూరు కాపు. ఇప్పుడు అడగాల్సిందిగా కోరుతాను. బిఆర్ బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ బాధ్యత ఇప్పుడు బాజిరెడ్డి అన్న గారిని మాట్లాడాల్సింది కోరుతా ఉన్నా.
పాదాభివందనం అందరికి కూడా. మరి ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో నిజామాబాద్ పట్టణ మున్నూరు కాపు సంఘ అధ్యక్షులు, సెక్రటరీలు, కార్యవర్గ సభ్యులు, ఇరవై రెండు తరపుల పెద్దలకు, అదేవిధంగా నాతో కూడా వచ్చినటువంటి సోదరుడు మా గణేష్ గుప్తా గారు, అదేవిధంగా మన బీఆర్ఎస్ పార్టీ పట్టణాధ్యక్షుడు మన గురు సోదరుడు శిల్పరాజు గారు, పెద్దలు దారం సాయి గారు, అదేవిధంగా రంగు సీతారాం గారు, చింతలూరు రాజు గారు, చింతకాపుల రాజు గారు, గాని లింగం గారు, సుధం రవిచందర్ గారు, నరసింహరావు గారు, సురేష్ గారు, మహేందర్ గారు, అనిల్ గారు, మహేష్ గారు, భోజరాజు గారు, అదేవిధంగా రమేష్ గారు, ఎండల ప్రసాద్ గారు, భూపతి గారు, అదేవిధంగా ఇరవై రెండు సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, పెదకాపులు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మరి ఈరోజు నేను మీ కుల సోదరుని కాబట్టి పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో కేసీఆర్ గారు మరి ఏడు నియోజకవర్గాలలో వెతికి నన్ను అభ్యర్థిగా చేసి మీ వద్దకు పంపడం జరిగింది. ఒకటి గ్రహించాలి మీరు ఏంటంటే, కేసీఆర్ గారికి మన కులం మీద ఎంత ప్రేమ ఉందో దయచేసి ఆలోచించాలి మీ అందరూ కూడా. నాకు అభ్యర్థిగా పెట్టాను కాదు, మొన్ననే ఒకే ఒక రాజ్యసభ మెంబర్ ఉండే, ఒకటే ఒకటి మొన్న రీసెంట్లీ తన సొంత సడ్డకుడు కొడుకున్నా కానీ ఆయనకి ఇవ్వకుండా మన రవిచంద్ర గారికి ఇచ్చి మరి రాజ్యసభ మెంబర్ చేసిండు ఆయన. మన ఖమ్మం జిల్లా వద్దిరాజు రవిచంద్ర గారు. అదేవిధంగా గంగుల కమలాకర్ గారిని మంత్రి చేసిండు ఆయన. ఇవాళ మన ప్రాంతం నుంచి ముఖ్య బాధ్యత అప్పగించి మీ మీద నమ్మకంతో నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేయమని చెప్పి ఆదేశించారు. నా గురించి ఎక్కువ చెప్పుకునే అవసరం లేదు, నా గురించి ప్రతి ఒక్కరు తెలుసు. దీనిలో చాలామంది నా బంధువులు ఉన్నారు. బంధువులు అంటే బీరపి చుట్టూ కావాలి మనకు. ఇద్దరు బంధువులు ఉంటే వాళ్ళకి ఇంకో బంధువులు, ఇంకా వాళ్ళకి ఇంకా బంధువులు, ఇట్లా ఇట్లా చూ తీరా చూస్తే మొత్తం నిజామాబాద్ టౌన్ ఉన్నటువంటి మన మున్నూరు కాపు సోదరులందరికీ కూడా బంధుత్వం ఉంది. నాకు బంధుత్వం ఉంది. ఎవరైనా పిలిస్తే పెళ్ళిళ్ళకి పోయినా, చావులకు కూడా వచ్చినా, నేను మంచికి వచ్చినా చెడుకు వచ్చినా, కానీ రాజకీయంగా ఎప్పుడు నేను ఇన్వాల్వ్ కాను. నేను నా పరిధి నాకు ఉంది కాబట్టి నేను రాజకీయంగా ఇన్వాల్వ్ కాను. నేను చాలాసార్లు ఒక పెద్ద మనిషితో కొట్లాడాను. నేను పర్సనల్, అది నాకు కులం మీద కాదు. ఎందుకు కొట్లాడినా మీకు తెలుసు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మన పెద్ద మనిషి, నేను ఆర్మూర్లో ఎమ్మెల్యేగా ఉంటే నన్ను తీసి బాన్సువాడ చెప్పి పంపించడం వల్ల ఆ బాన్సువాడలో గెలడు వీడు, ఓడిపోతాడు, రాజకీయంగా దఫా అయిపోతాడు వీడు అనే దురుద్దేశంతో నన్ను పంపించిన అక్కడికి. పంపిస్తే దేవుని దేవాల ప్రజల దేవాల అక్కడ గెలిచిండు. నేను గెలిచి హీరో అయినా అక్కడ. నేను ఇండైరెక్ట్లీ హీరో అవడానికి కారకుడు శ్రీనివాస్ గారు.
ఆ తర్వాత మళ్ళీ నిజామాబాద్ రూరల్కి వచ్చిన. చాలామంది అనుకున్నారు గోవన్న పగబట్టి ఓడగొట్టినని చెప్పేసి, నేనుగా ఓడగొట్టింది, ప్రజలు ఓడగొట్టారు. ఆ తర్వాత నేను ఎప్పుడు కూడా నిజామాబాద్ టౌన్ ఇన్వాల్వ్ కాలేదు నేను. మరి ఈరోజు మీరు అర్థం చేసుకోవాలి నన్ను. మీరు అందరు తీర్మానం చేసిండ్రు, ఏకగ్రీవంగా తీర్మానం చేసిండ్రు, గోవన్న గెలిపించాలనుకుంటున్నారు, వేరే విషయం. దానికన్నా ముందు కొన్ని విషయాలు చెప్పాను నేను. చెప్పేది ఎవరు చెప్తున్నాను నేను. నాకు కులాభిమానం ఉంది నాకు, కానీ బయట చెప్పుకోను నేను. ఎందుకంటే అన్ని కులాల ఓట్లు వస్తేనే మనం ఎమ్మెల్యే గెలుస్తాం, ఎంపీ గెలుస్తాం మనం. కాబట్టి నేను జిల్లాలో ముఖ్యమైన పదవి ఒకటి ఉండే, agriculture market committee chairman Nizamabad. ఎవరు చేసిన నేను నా హయాంలో ఎవరు చేసి చెప్పాలి, మీరు చెప్పాలి. చేసిన మరి గతంలో శ్రీనివాస్ గారి హయాంలో అవకాశం ఉన్నా కానీ చేయలేదు మిమ్మల్ని, మన కులపంలో చేయలేదు, కానీ నేను చేసిన. నేను చాలామంది చెప్పారు వద్దన్నా ఆ వ్యక్తికి వద్దన్నా మీరు చేయకుండా అంటే నేను మాట ఇచ్చిన కాబట్టి చేస్తాను, చేసిన నేను. అదేవిధంగా డీసీఎంఎస్ చైర్మన్ రెండు జిల్లాల పోస్ట్ అది, కామారెడ్డి మరి నిజామాబాద్ పోస్ట్. కవితమ్మ గారు మహేష్ దగ్గర మహేష్ చేద్దామని అనుకున్నాను, నేను మాట ఇచ్చాను కాబట్టి చేయాల్సిందని చెప్పేసి సాంబారి మోహన్ అనే పిల్లగాడు, నలువెల్లి చెందినవాడు, వాడిని తెచ్చి నేను డీసీఎంఎస్ చైర్మన్ చేసింది. అదేవిధంగా చాలామంది మన మురుకాపు వాళ్ళకు నేను ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చిన ఇరవై ఇరవై లక్షల రూపాయలు. ఒక ఒక వ్యక్తి ఉన్నాడు, పేరు చెప్పదలుచుకున్నాను నేను, డిచ్పల్లి టౌన్లో టోటల్ నాకు యాంటీ చేసిండాడు, మొత్తం యాంటీ చేసిండు నాకు. చేసిన తర్వాత నేను గెలిచిన తర్వాత దగ్గరకు వచ్చిండు, దండం పెట్టి చెప్పిండు, అన్న నా కూతురు చనిపోయింది, అప్పుడు తెలంగాణ ఇన్స్టిట్యూషన్లో నా కూతురు తెలంగాణ కోసం చచ్చిపోయింది, నాకు బెనిఫిట్ నాకు కూడా చేయన్నా అంటే కొద్ది రోజులు నేను బెదిరించాను, నేను నువ్వు నాకు చేయలేదు రవి, నేను చేయని చెప్పిన. చాలామంది మనలో చేయ చేయన్నా చేయన్నా అంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నేను రిక్వెస్ట్ చేస్తే పాపం ఆయన ఇచ్చిండు. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది ఆ వ్యక్తి కొడుకు పది లక్షల రూపాయలు వచ్చినాయి. అదేవిధంగా ఇంకో వ్యక్తి ఉన్నాడు మనోడే, పేరు చెప్పదలుచుకోలేదు, ఆ పిల్లాడి కొడుకులు కూడా ఇంగ్లాండ్ పోయిందన్న అంటే ఇరవై లక్షల రూపాయలు ఇప్పించాను నేను ఓవర్సీస్ బ్యాంక్లో. తర్వాత ఇక్కడే వాడు మనోడు ఉన్నాడు ముబారక్ నగర్లో, వచ్చే మా మనిషికి ఇప్పియా నన్ను టికెట్ నేను గెలిపిస్తాను, నా మనిషికి ఇప్పించిన టికెట్ నేను ఓడిపోయాడు. కాటి కాపరి పిల్లాడు గెలిచిండు కార్పొరేటర్, ఆ పిల్లల్ని చేసుకోండి నేను. అంటే ఇన్ని చేసినా ఇన్ని సాయం చేసిన వ్యక్తులు మన కుల పోలే నాకు సపోర్ట్ చేయకుండా వేరే పార్టీకి వెళ్ళిపోయి నాకు వ్యతిరేకం చేస్తూ ఉంటే నాకు ఎంత బాధ ఉంటుంది. అంటే మన కులపోలు గెలిస్తే నాకు వ్యతిరేకం చేస్తారని తర్వాత నేను ఇవ్వద్దా అని ఆలోచిస్తున్నాను నేను. ఎందుకు ఇవ్వద్దు, నేను ఇస్తే కులమంతా సంతోషపడాలా, గమ్మత్ పడాలా, పండుగ ఎందుకంటే ఇతర కులాల వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళు బాధపడతారు, ఓ కులం అంటే ఇంత పిచ్చి వాళ్ళకు ఆ ఇప్పుడు ఇప్పుడు అది తెలియదు ఇప్పుడు చెప్తున్నాను అనుకుంటారు. కానీ ఇతర కులాలు కూడా నేను చేసింది, ఇతర కులాలు కూడా చేసాను నేను. మీకు తెలుసో లేదో, డిసిఎంఎస్ చైర్మన్ ఉండే పోస్ట్ నేను బాన్సువాడ ఉన్నప్పుడు సాయిరెడ్డి అనే గోల్కాపుల పిల్లాడు చేసిన కొట్లాడి, కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ ఖిలాఫ్లో కొట్లాడి ఆ పోస్ట్ ఇచ్చాను నేను. గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఇప్పించాను నేను గోల్కాపుల పిల్లాడికి, ఆర్మూర్లో చంద్రబాబు నాయుడు పిల్లాడికి. అని అన్ని కులాలకు న్యాయం చేసింది నేను. డబ్బు తీసుకోను, పదవులు ఇచ్చి లేదా అమ్ముకోవడం నాకు ఇష్టం లేదు. నాకన్నాడు అలా డబ్బులు తీస్తానేమో, మరి వేరే వ్యక్తికి డబ్బు డబ్బులు తీసుకొని ఇచ్చాడు సీనన్న, డెబ్బై లక్షలు డెబ్బై లక్షలు తీసుకొని ఇచ్చాడు, నేను కొన్ని ఇస్తానంటే ఒక రూపాయి నాకు అద్దరా బాబు నేను తీసుకుంటాను అని చెప్పాడు. ఇమాందారితో పనిచేసే వ్యక్తి. అంటే ఎవడైతే డబ్బులు ఇచ్చి పోస్ట్ ఇస్తున్నాడో కాంగ్రెస్ పార్టీలో ఆ వ్యక్తి కాంగ్రెస్లో ఉన్నాడు. ఎవడైతే నా దగ్గర డబ్బులు లేకుండా పదవి తీసుకున్నాడో వాడు మాత్రం వెళ్ళిపోయాడు పార్టీకి. ఇది విచిత్రం అంటే విచిత్రం. ఇది కలియుగం ఇట్లా కూడా జరుగుతుంది అనిపిస్తుంది నాకు. అయినా నేను మీ కులపాన్ని, నాకు గర్వంగా ఉంది. మన కులం ఓట్లు ఈ పా ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీలో రెండు లక్షలు ఉన్నాయి, టూ ల్యాక్స్. ఆ రెండు లక్షల ఓట్లు గతంలో కూడా పోయిన ఐదేళ్ల కింద జరిగిన ఎలక్షన్లో అప్పుడు ఒకటే ఒక వ్యక్తి ఉండే కాబట్టి మన కులపోడు, ఇతర వాళ్ళు ఇతర కులాల వాళ్ళు కాబట్టి మన కులం పూలపోడు అని చెప్పి మొత్తం మొత్తం ఓటేసింది. నాకు తెలుసు. నాకు నిజామాబాద్ నుంచి బోధనకి వెళ్ళి జగిత్యాల వేసింది. గెలిచిన తర్వాత కుల కులం వ్యక్తి పోతే చూడడం లేదు, దరఖాస్తు ఇస్తే పడే పక్క పడడం, కానీ ఇంటికి పోతే కూర్చోవడం లేదు, కనీసం మంచిది దాకా అన్నా అనడం లేదు. ఈ అమర్యాదగా వ్యవహారం చేసిన ఆ వ్యక్తి, ఆ వ్యక్తి బంధువులు కూడా ఉండలేడు మన మనల్లా. చాలా మంది తెలియదు. నిజామాబాద్ టౌన్లో బంధువులు ఎవరన్నా మనకు ఉన్నారు? ఎవరన్నా నాకున్నారు యాభై మంది, ఆ వ్యక్తి లేరు. అలాంటి వ్యక్తిని మీరు అందరం ఎక్కించి ఎంపీ చేస్తే ఐదేళ్ల కాలంలో ఒక పైసా పని చేయకుండా, గ్రామాలకు వెళ్ళకుండా, ఎంపీ లాంటి ఇవ్వకుండా, యోగక్షేమం తెలుసుకో తెలుసుకోకుండా ఐదేళ్ళు టర్మ్ పని చేసిండు. నేను మొన్న జగిత్యాల వెళ్ళాను. నేను ఒక మన కుల సోదరుడే, ఇక్కడ పడతాయా మరి మా మురుకపల్లి ఓట్లు విజయ్ పడతాయా నాకు పడతాయా అంటే అన్నవాడి పేరు ఎత్తుకోగలను అనమాట. మన కులం కూడా పేరు ఎత్తక, వాడి పేరు ఎత్తక అంటే నేను టచ్ చేసి వచ్చాను. పరిస్థితి అట్లా ఉందన్నాడు అక్కడ. ఇప్పుడు ఏమంటున్నాడు? ఇప్పుడు నాకు కాదు ఓటేసి రాముడికి అంటున్నాడు. రాముడు అందరికీ దేవుడే, నీకు దేవుడు, నాకు దేవుడు, అందరికీ దేవుడు. ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి.
అసెంబ్లీ ఉంది, అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఉంది నిజామాబాద్ టౌన్. టౌన్కి వెళ్ళి ఒక ఎమ్మెల్యే పెడతారు క్యాండిడేట్. ఎందుకు పెడతారు? అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు ఒక రిప్రజెంటేటివ్ ఉండాలి అసెంబ్లీలో అని చెప్పి పెడతారు. మన ఇష్టం ఉంది అనుకుంటారు, అదే విషయం. ఆ వ్యక్తి గెలిచిన వ్యక్తి ఏం చేస్తాడంటే ఈ ప్రజల సమస్యలు ఏదైతున్నా పరిధిని కానీ మంత్రులు కానీ దానికోసం ఎమ్మెల్యే చేస్తారు. ఒక పార్లమెంట్ మెంబర్ను ఎన్నుకోవాలి. ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు నిజామాబాద్ గురించో సమస్యలు ఉన్నాయి, ఈ పరిష్కారం చేయాలని డిమాండ్ చేసినారు లోక్సభలో. చేయడు కూడా. షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాడు, గవర్నమెంట్ సర్కారు చేయకపోతే నేను ఏం చేయలేదు. ఒకటి కాదు, నేను ఇప్పుడేమంటాడంటే మాకు కాదు ఓటేసి రావడం అంటాడు. నీకే ఓటేస్తేనే దొరుకుతలేము మాకు, నీకు ఓటేస్తే దొరుకుతలేము మాకు. మోడీకి వేస్తే దొరుకుతాం మనం, దొరుకుతాం మనం. మోడీకి వేస్తే మనం దొరుకుతాం. సమస్య వచ్చిందనుకో ఢిల్లీ పోవాలి మనం, దొరుకుతున్నాయి మనకు. నీకేస్తే మేము దొరుకుతలేము మాకు, నీకేస్తే సమస్యలు పరిష్కారం కావడం లేదు. మోడీకి వేస్తే దొరుకుతున్నాయన. నేనేమంటున్నా అంటే నాలుగు వందల సీట్లు వస్తే మాకని చెప్తున్నారు బీజేపీ వాళ్ళు. నాలుగు వందల సీట్లలో ఒక సీటు పోతే ఏమవుతుంది? మోడీ ప్రధానమంత్రి కాడా? అదే కాదా? మరి ఎందుకు మరి మనకి వ్యక్తి అవసరం? మనకు ఒకసారి అవకాశం మీరు ఇచ్చారు, మన కులపొడిని ఇచ్చారు, మరి నేను కూడా మీ కులపోనే కదా, నాకు ఇస్తే ఏమవుతుంది? ఒకసారి నన్ను కూడా చూడండి మీరు. అంటే మీరు వచ్చిన తీర్మానం చేసిన వేరే విషయం. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ దోస్తులు ఉంటారు, మీ బంధువులు ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. వాళ్ళకు కూడా దీనిలో కూడా చాలామంది చాలా పార్టీల వాళ్ళు ఉన్నారు, రకరకాల పార్టీల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా అంటాడు మా అవ్వ చుట్టము, మా అయ్య చుట్టం, మాకు బావ అవుతాడు, మాకు అన్న అవుతాడు, మా మామ అవుతాడు అని లింకులు పెట్టుకొని ఓట్లేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు మరి నేనెవరిని నేనెవరిని నేను మీ బంధువుని కాదా, మీ బిడ్డను కాదా, మీ అన్నని కాదా, మీ తమ్ముని కాదా? ఇది మీరు ఆలోచించాలి. వేరే పార్టీ ఉన్నా పర్లేదు, ఏ పార్టీ ఉన్నా ఫస్ట్ మన కులపోడు ఉండాలని అనుకోవాలి మీరు. అనుకున్నప్పుడే మన క్యాస్ట్ బలంగా ఉంటుంది, మన క్యాస్ట్ బలంగా ఉంటుంది. రేపు ఏదైనా మనం ఫైట్ చేస్తాం, మనం ఏదైనా సాధిస్తాం, గొప్పగా చెప్పుకోవచ్చు. చాల్ నిజామాబాద్ ఎంపీ మావాడు రాబాయి అని ఎక్కడైనా చెప్పుకోవచ్చు, మీరు గర్వంగా ఫీల్ కావచ్చు. అలాంటి అవకాశం మనకి కేసీఆర్ ఇచ్చింది మనకు. ఏ పార్టీ ఉన్నా పర్లేదు, నేను దయచేసి చెప్తున్నా, ఒకే ఒకరు ఉన్నాం మనం. ఆ వ్యక్తి ఉన్నాడు, ఆయనకు ఒకసారి అవకాశం ఇచ్చారు. ఆ వ్యక్తి ఇప్పుడు గెలిచే పరిస్థితి లేదు, గెలిచేవాడిని నేను ఉన్నా ఇక్కడ. ఏం చెప్తున్నానంటే బాజిరెడ్డి గోవర్ధన్ చెప్పింది కేసీఆర్ ఏం చెప్పిండట అంటే అరవింద్కి ఓట్లు చీల్చడానికి కులంలో పెట్టి కులం పెడితే కులంలో ఓట్లు చీల్తాయి కాబట్టి పెట్టిండు అని చెప్తున్నారు. అట్లా ఏం పెట్టలే ఆయన. ఇవాళ మనకు రెండు లక్షలు ఉంటాయి ఓట్లు, పద్మశాలకు రెండు లక్షలు ఉంటాయి, ముస్లింలకు నాలుగు లక్షలు ఉంటాయి, ఇతరులవి మొత్తం కలిసి పదిహేడు లక్షలు ఉంటాయి. ఒక రెండు లక్షలతో ఐదు కాదు. కానీ ఏదైనా మన ఓటే, మన వడ్డ ఓటు ప్రతి ఓటు మనదే. ఒక్కొక్క ఓటు ఏరుకుంటూ తీసుకోవాలి మనం. మన వాళ్ళు మనకి వేసిందనుకో మన కౌంటింగ్ రెండు లక్షల నుంచి స్టార్ట్ అయింది.
పద్మశాలి చేసిన నాలుగు లక్షలతో స్టార్ట్ అవుతుంది మనకు. కాబట్టి ఇట్లా బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి మనవడు అనే ఐకమత్యం మీలో వస్తే టూ ల్యాక్స్ ఓటుతో జాగ్రత్తగా ఉండాలి మీరు. దయచేసి ఏదున్నా ఏది చేసినా, గతంలో శ్రీనివాస్ గారు ఉంటే ఆయన కొన్ని సంఘాలు చేసి ఉండొచ్చు, చాలా మంది తనకు అనుకూలమైన వ్యక్తులు కూడా ఉండ్రి. ఇవాళ నేనున్నా మరి ఈ స్థాయికి వచ్చిన నేను మీ అందరి దయ వల్ల ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని, నాకు చెట్టు పెరిగింది, చెట్టు కాయలు కాస్తాయి, పండ్లు కాస్తాయి, తెంపులు తిరిగే సమయం ఇది. మరి మీరు ఈ అవకాశం నాకు వచ్చింది కాబట్టి నేను రేపు ఎంపీ అయితే కూడా తప్పకుండా నా వల్ల కూడా మీకు ఉపయోగం ఉపయోగం అవుతుంది, తప్పకుండా ఉపయోగం అవుతుంది. మీరందరూ దయచేసి మరోసారి ఆలోచించి ఇతర పార్టీ వాళ్ళు ఉన్నా కానీ మనకు పూర్తిగా మీ సహకారం అందించాలని కోరుకుంటూ కారు గుర్తు కోటేసి గెలిపించాలని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ, జై మున్నూరు కాపు, జై పటేల్.